వచ్చి మనం వెలిగించాలని, ఈ చీకట్లో ఉన్నటువంటి మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచాడు. పిలిచాడా లేదా? ఇక్కడ ఉన్న వారందరితో కూడా దేవుడు మాట్లాడాడు. మాట్లాడా? ప్రతి ఒక్కరికి అనుభవం ఉంది. ఇక్కడ ఉన్న వారందరికీ కూడా అనుభవం లేని వారికైతే మీరు అడిగితే కనుక పలకడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన.
హల్లెలూయా.
అయ్యా అని మనం పిలిస్తే ఆయన పలకడానికి సిద్ధంగా ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఈ శుభవార్త ఏమిటంటే, యేసుక్రీస్తు దేవుడు లోకానికి నిజమైన వెలుగుండెను, ఆ వెలుగు లోకంలోకి వచ్చుచు ప్రతి మనుషుని కూడా వెలిగించుచుండెను.
వెలుగు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఆయన ఏం చేశారంటే వెలిగించటానికి లోకానికి వచ్చాడు. చాలా మంది అపోహపడతారు ఏంటంటే యేసు ప్రభు వారు పుట్టారు, క్రిస్మస్ అంటే యేసు ప్రభు వారు పుట్టారనుకుంటారు. కానీ ఆయన పుట్టడానికి కాదు, ఆయన స్వయంభూడైనటువంటి దేవుడు. ఆయన ఏమై ఉన్నాడు? స్వయంభవుడు. ఆయనకి ఆది అంతం లేనటువంటి ఆ దేవాది దేవుడు భూమి మీదకి నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చిన వాక్యం సెలవిస్తుంది. ఆయన ఏమయ్యాడంటే ప్రత్యక్షమయ్యాడు. ఈ భూమి మీదకైనా ప్రత్యక్షమయ్యాడు. ఎందుకొరకంటే ఆయన మనల్ని వెలిగించాలని. దేవదూతలు గొర్రెల దగ్గరికి వెళ్ళి, గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళి శుభవార్తను తెలియచేయాలని చెప్పేసి వారి ముందు ఆ దేవదూత నిలబడగానే అక్కడ ఏమైందంట? ఆ వెలుగు ప్రకాశమైన, వారి చుట్టూ కూడా వెలుగు ప్రకాశించింది. అప్పుడు దాకా ఎక్కడున్నారు? రాత్రికాల సమయంలో ఉన్నటువంటి ఆ గొర్రెల కాపరులకి దేవదూత వారితో మాట్లాడడానికి, శుభవర్తమానము తెలియచేయడానికి వారి దగ్గరికి వెళ్ళగానే ఏమైంది? వారి చుట్టూ వెలుగు ప్రకాశించింది. దేవునికి స్తోత్రం. అంటే వెలుగు అంటే చీకట్లో ఉన్న వారిని వెలుగువ్వడానికి దేవుడి భూమి మీదకి ప్రత్యక్షమయ్యాడు. అదే వాక్య భాగంలో మనం చూస్తే కనుక తర్వాత ఆయన ఏం చేస్తున్నారంటే సమాధానం ఇవ్వటానికి వచ్చానన్నాడు ఆయన. సమాధానకరమైన శుభవర్తమానము. దేవునికి స్తోత్రం. నేను వాక్యం చెప్పట్లేదు కానీ రెండు మాటలు క్రిస్మస్ గురించి రెండు మాటలు మీతో పంచుకుంటే, గల్లాని సేవకులు వెనకాల ఉన్నారు, అద్భుతమైనటువంటి వర్తమానం మనకు అందించగలరు. అనేక అంతర్జాతీయంగా సేవకులు చక్కగా వాడబడుతున్నారు. దేవునికి స్తోత్రం. అంటే సమాధానముని ఇవ్వటానికి అంత మాత్రమే కాదు, ఆయన రక్షకుడిగా నేడు ఏమన్నాడు? బెత్లెహేములో ఏమే ఎవరు పుట్టారంటే నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
మీకు రక్షకుడు మీకు పుట్టి
అది భాషాంతరంలో పుట్టాడని రాశారు, కానీ ఏ భాషలో కూడా ఆయన వచ్చాడని రాశారు. గ్రీక్లో కావచ్చు, హెబ్రీ భాషలో కావచ్చు, ఏ భాషలో కూడా మనకు తెలుగులో అర్థం అవటానికి ఆయన పుట్టాడు, రక్షకుడికి పుట్టాడు అన్నారు. కానీ ఆయన పుట్టలేదండి, ఆయన అవతరించాడు.
వచ్చు.
దేవునికి స్తోత్రం. ప్రత్యక్షమయ్యాడు భూమి మీద మన కొరకైనా ప్రత్యక్షమయ్యాడు కనుక ఆయన ఆది అంతం లేనివాడు.
యేసు ప్రభు వారు సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు అబ్రహాము కాలంలో కూడా నేనున్న అబ్రహాము కూడా నన్ను చూడాలనుకున్నాడు అన్నప్పుడు వారంతా ఆశ్చర్యపోయారు. ఈయనకి నిండా యాభై ఏళ్ళు లేవు, ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితము అబ్రహాముని నన్ను చూడాలనుకున్నాడు ఏంటని చెప్పి ఇంకా పిచ్చి పట్టిందేమో అనుకున్నారు. కానీ అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ యెహోవా వాక్కు అబ్రహాము ప్రత్యక్షమై దర్శనమందు ఆయన ఏమన్నా అంటే, భయపడకు, నేను నీ కేడమును నీ బహుమానం అత్యధికమునని ఆయన దర్శనములో అబ్రహాముతో మాట్లాడారంటే వాక్యము ప్రత్యక్షమై, వాక్యమైన దేవుడు యేసు ప్రభు భూమి మీదకి రాకముందు రెండు వేల సంవత్సరాలకు ముందే అబ్రహాముతో మాట్లాడుతూ అంటున్నాడు. ఆయన వాక్యం ఏమైంది? ఆయన దర్శనమందు ప్రత్యక్షమాయను. దేవునికి స్తోత్రం. వాక్యమైన దేవుడు అంటే ఆయన యుగ యుగములు కూడా ఆయన ఉన్నటువంటి దేవుడిగా ఉన్నాడు. ఎవరన్నా కనుక రెండు వేల సంవత్సరాల క్రితమే వచ్చాడు యేసు ప్రభు పుట్టాడు అనుకుంటే కనుక అపోహ ఈ రోజు నుంచి తొలగించుకోవాలి. ఎందుకొరకంటే ఆయన సృష్టి ఆరంభానికి ముందే ఉన్నవాడు, సృష్టిని ప్రారంభించ ముందే ఉన్నవాడు, భూమి పునాదులు పుట్టక ముందే ఆయన ఉన్నటువంటి దేవుడు కనుక ఆయన స్వయంభూడై ఉన్నాడు. ఎవరైతే ఆయన్ని విశ్వసిస్తారో వారి జీవితాల్లో వెలుగు ప్రకాశిస్తుంది. హల్లెలూయా. ముప్పై సంవత్సరాల క్రితం దేవుడు మమ్మల్ని వెలిగించాడు. చీకటిలో ఉన్నటువంటి ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్యమైన పరిస్థితి చీకటిలో ఉన్నప్పుడు, అవమానం అనేటువంటి చీకటిలో ఉన్న మమ్మల్ని ముప్పై సంవత్సరాల క్రితము మా తల్లిగారిని దేవుడు దర్శించి మొదట ఆమెని ఆయన దేవుడు ఆమెను ఆకర్షించి ఏం చేశాడు? ఆశ్చర్యకరమైన వీరిలోకి ఆయన పిలిచాడు. దేవునికి స్తోత్రం. ఆమె ద్వారా మా కుటుంబం అంతటినీ కూడా దేవుడు ఏం చేశారంటే ఆయన వెలుగుతో నింపాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఆ వెలుగుని మేము అనుభవించటమే కాదు, ప్రకటించే ధన్యత మా కుటుంబానికి దేవుడిచ్చాడు. హల్లెలూయా. ఎందుకంటే ఎవరైతే ఆ వెలుగులోకి వచ్చారో మీరు అక్కడ ఆగిపోరు, కానీ దాన్ని ప్రకటించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ క్రిస్మస్ అంటే ఏమిటంటే మనం వెలిగించబడ్డము, అనేక మందిని మనం ఏం చేయాలంటే వెలిగించే వారిగా ఉండాలి. మరి దేవుడు మహాకృపను బట్టి మా కుటుంబానికి ఆ ధన్యత ఇచ్చాడు. కుటుంబం అంతా కూడా దేవుణ్ణి ప్రకటించడానికి, ఆయన వెలుగుని అనేక మందికి పంచడానికి కూడా దేవుడి ధన్యత మాకు ఇచ్చినందుకు ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. ఎందుకొరకంటే భయంకరమైన పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఆ సమయంలో దేవుడు మమ్మల్ని ఆకర్షించి కరెక్ట్గా ముప్పై సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో దేవుడు మమ్మల్ని ఆయన ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఆయన ఏం చేశారు? ఎన్నుకున్నారు మమ్మల్ని. ఎందుకు పనికిరానటువంటి మా కుటుంబాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నుకున్నాడు. ఆయన సంకల్పము చాలా గొప్పది. అంత భయంకరమైన పరిస్థితి, ఆర్థిక సమస్యల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, అవమానకరమైన పరిస్థితుల నుంచి దేవుడు మమ్మల్ని విడిపించి ఎక్కడైతే అవమానంగా మమ్మల్ని అవమానపరిచారో వాళ్ళ ముందే దేవుడు తలగా ఉంచాడు. దేవునికి స్తోత్రం.
ఆయన ఏమై ఉన్నాడంటే మన తలగా ఉంచేటువంటి దేవుడు, ఎక్కడ కూడా విడిచిపెట్టే దేవుడు కాదండి. నువ్వు నిజంగా యేసుక్రీస్తుని నీవు విశ్వసిస్తే కనుక నిన్ను దేవుడు తలగా ఉంచుతాడు. నీ అవమానకర పరిస్థితి, అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఏ ఇరుకైనా ఇబ్బంది అయినా కూడా ఆ చీకటి నుంచి నేను విడిపించి ఆశ్చర్యకర వెలుగులోకి నేను నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు మొదలుకొని ఇంకా ఎవరైనా యేసుక్రీస్తుని అంగీకరించకపోతే, ఇంకా ఆయన ఒక దేవుడు అనుకున్నట్లయితే కనుక అపోహ తొలగించుకొని ఆయనే సత్యమైన దేవుడు అని గుర్తించినట్లయితే కనుక నీ జీవితం వెలిగించబడుతుంది. నీ ప్రకాశమానమైనటువంటి దివ్యమైన కృపచేత దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు నింపడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెలిగించే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. అదేవిధంగా మనల్ని ఏం చేస్తాడంటే వెలుగుగా దేవుడి లోకంలో ఉంచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరొకసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అదే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి మాటలు నేను ముగిస్తున్నాను.